Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds ఒక చిక్స్ వచ్చినప్పుడు బర్డ్స్కి మనం ఎలాంటి soft food ఇవ్వాలి, లేకపోతే బర్డ్స్ ఒక చిక్స్ వచ్చినప్పుడు మనం వాటికి soft food ఇవ్వాలా ఇవ్వద్దా అని చాలామందికి డౌట్ ఉన్నది. చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. కొందరు soft food గురించి చెప్పండి అన్న అన్న అని అడుగుతారు, కొందరు soft food ఇవ్వాలా వద్దా అని అడుగుతారు. అందుకోసమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలామంది వీడియోని చూడకుండానే మళ్ళీ కామెంట్ చేస్తుంటారు, అన్న అది ఇవ్వాలా అది ఇవ్వద్దా అని. అందుకోసమే చెప్తున్నాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగనే ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అని చెప్తున్నాను. అలాగనే చాలామందికి బర్డ్స్ కావాలి బర్డ్స్ కావాలి అన్న, ఇంకా మీ నంబర్ ఇవ్వండి అని అంటారు. అందుకని చూడండి, ఇప్పుడు మీ డిస్ప్లే మీద చూడండి, స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తున్నాను. మీరు ఇందులో కాల్ చేయకండి, ఒట్టిగా వాట్సాప్ చేయండి. మీరు, నేను కాల్ ఎవరిది లేపను, మీరు వాట్సాప్ చేయండి. ఎన్ని పేర్స్ కావాలి అని చెప్పండి. మీకు బర్డ్స్ కావాలంటే మీరు స్వయంగా వచ్చి తీసుకోవచ్చు. మీకు నచ్చిన బర్డ్స్ ఏ కలర్ కావాలి, ఏ పేరు కావాలి, మీరు పట్టి నేనే స్వయంగా ఇచ్చేస్తాను మీకు నచ్చింది. అలాగనే మీకు నేను ట్రాన్స్పోర్టేషన్ అనేది చేయను, ఎందుకంటే బర్డ్స్ అనేవి చాలా చిన్నవి. ఇవి వాటిని చాలామంది, మేము ఇప్పుడు ఆదిలాబాద్ అంటే తెలంగాణలో నేను ఉంటాను, చాలామంది ఆంధ్రాకి వెళ్ళి నాకు మెసేజ్ చేస్తారు, అన్న మాకు బర్డ్స్ కావాలని. అంత దూరం బర్డ్స్కి పంపించలేమండి, చనిపోతాయి, చాలా చిన్న బర్డ్స్ ఉన్నాయి కదా ఇవి. అందుకు మీకు ఒకవేళ మీకు కావాలంటే నేను హైదరాబాద్ దగ్గర ట్రాన్స్పోర్ట్ చేస్తాను, కానీ మినిమం 20 పేర్స్ అనేవి తీసుకోవాలి, దాని కింద నేను పంపనండి. ఎందుకంటే ఛార్జెస్ ఎక్కువ అవుతాయి, దానివల్ల ఒక్క పేర్ 2 పేర్ అంటే పంపించడం కష్టమే, మీకు కూడా ప్రైస్ ఎక్కువగా అయిపోతుంది. అందుకోసము మినిమం 20 పేర్స్ ఉంటే చెప్పండి, నేను ట్రాన్స్పోర్టేషన్ చేస్తాను. అలాగనే బర్డ్స్ ఏ బర్డ్స్ కావాలంటే మీరు వచ్చి స్వయంగా తీసుకోవచ్చు. ఇప్పుడు మన బర్డ్స్కి soft food ఇవ్వాలా వద్దని చెప్తాను. చాలామంది బర్డ్స్కి soft food అనేది ఇవ్వరు, అది చాలా అవసరం. మన బర్డ్స్ యొక్క చిక్స్ వచ్చినప్పుడు soft food అనేది చాలా అవసరం. దీనివల్ల బర్డ్స్ యొక్క చిక్స్ చాలా మంచి సైజులో మనకు వస్తాయి. ఇంకా ఇది ఎప్పుడు ఇవ్వాలంటే మన బర్డ్స్కి ఒక soft food అనేది మార్నింగ్ సమయంలో ఇవ్వాలి, ఎందుకంటే నైట్లో బర్డ్స్ అనేవి అన్నీ పండుకొని ఉంటాయి, మార్నింగ్ సమయంలో అవి ఆకలితో ఉంటాయి. ఒక్కొక్క కుండలో 6 6 5 6 ఇలా ఉంటాయి. ఆ 6 6ని అన్నిటికీ బర్డ్స్కి తినిపించడానికి చాలా టైం పడుతుంది. వాటి అన్ని సీడ్స్ని అవి కొర్రల్ని అవి వలిచి అవి తిని ఆ తర్వాత వాటి యొక్క చిక్స్ని తినిపిస్తుంటాయి. అదేవిధంగా మనం soft food ఇవ్వడం వల్ల soft food మెత్తగా ఉంటాయి, పేరెంట్స్ తొందరగా తిని వాటి యొక్క చిక్స్ని తొందరగా తినిపిస్తాయి. దీనివల్ల మీరు కూడా చూడండి, చిక్స్ యొక్క సైజ్ కూడా చాలా మంచిగా వస్తుంది. అలాగనే చాలామంది అంటుంటారు, అన్న మేము బిజీగా ఉంటాం అన్న, మా తర్వాత ఎక్కువగా soft food. అందుకని చెప్తున్నా, soft food అనేది ఎక్కువగా ఇవ్వకండి.
మీరు బిజీగా కూడా ఉంటే ఏం చేయండి, మీరు ఒకవేళ మీ బర్డ్స్కి soft food ఆలోచి మీకు కూడా తెలిసిపోతుంది మీ యొక్క బర్డ్స్ ఎంత తింటున్నాయి, కొద్దిగా తింటున్నాయా ఎక్కువ తింటున్నాయా. అదేవిధంగా మీరు ఒక కొద్దిగా soft food వేసి వెళ్ళిపోండి, సీడ్స్ మరియు వాటర్ వేసి బర్డ్స్ అవి అన్నీ తినేస్తాయి. మీరు బయటకు తీసే అవసరం కూడా ఉండదు. ఎందుకంటే soft food అనేది కొద్దిగా ఇవ్వాలి. నేను ఇంకా చాలామందికి డౌట్ ఇది కూడా వస్తుంది, అన్న వన్ డే చిక్స్కి ఉన్నప్పుడు మనం soft food ఇవ్వాలా వద్దని. మీకు తెలిసిందే, నేను ఇప్పుడు నా దగ్గర 60 పేర్స్ బజ్జీస్ అనేది నేను కాలనీలో బ్రీడింగ్ తీసుకున్నాను. కాలనీలో బ్రీడింగ్ తీసుకున్నప్పుడు అన్ని చిక్స్ ఒక్కటేసారి రావు. నేను ఈరోజు అనుకోండి, నేను ఈరోజు పాలకూర వేస్తున్నాను, అదేవిధంగా ఈరోజు చిక్స్ వచ్చింది, నేనైతే వాటికి ఆపలేను కదా, అందుకోసం నేను వేసేస్తాను పాలకూర. మనం వెయ్యాలి soft food. మీరు ఏదైనా soft food ఇవ్వండి, కానీ ఎక్కువగా వేయకూడదు, చాలా తక్కువ వేయాలి. ఒక గంట 2 గంటల్లో బర్డ్స్ అనేవి అన్నీ తినేయాలి, అంతే soft food అనేది ఇవ్వాలి. మీరు ఏదైనా soft food ఇవ్వండి, వన్ డే చిక్స్ కూడా ఉండని మీరు వేయచ్చు. అదేవిధంగా మన కాక్టైల్ని మనం ఎలాంటి soft food మనం తయారు చేసి వేయాలి, దానిపైన నేను ఆల్రెడీ వీడియో చేశాను. మీద ఐ బటన్లో ఆ వీడియో ఒక లింక్ ఇచ్చేస్తాను, మీరు చూడండి. కాక్టైల్ ఒక చిక్స్ వచ్చినప్పుడు నేను 3 టైమ్స్ వాళ్ళకు soft food ఇస్తాను, పొద్దు మార్నింగ్, మరి మధ్యాహ్నం, మరియు సాయంత్రం. నేను ఎలాంటి soft food ఇస్తాను మీద ఐ బటన్లో చూడండి, ఆ లింక్ వేసేస్తాను, అది చూడండి మీరు. ఇంకా బజ్జీస్కు కానివ్వండి, Java sparrow, finches, African love birds, నేను ఇదే soft food ఇస్తాను. ఇది మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మొత్తం అలాగనే మీరు ఇవ్వండి. నేను నా దగ్గర బర్డ్స్కి నేను బాయిల్ రైస్ ఇస్తాను, ఉడకబెట్టిన బియ్యం ఇస్తాను, ఆ తర్వాత ఉడకబెట్టిన గుడ్డు బాయిల్ ఎగ్ కూడా ఇస్తాను. అది ఎలా తయారు చేయాలి మన బర్డ్స్ కోసం అనేది దానిపైన ఆల్రెడీ నేను చాలా వీడియోస్ చేశాను, షార్ట్ వీడియోస్ కూడా చేశాను, మీరు చూడొచ్చు. ఇంకా మన క్రౌన్ వేయచ్చు మన బర్డ్స్కి. ఇంకా మీరు శనగలు, పెసర్లు, గోధుమలు ఇవి మీరు నానబెట్టి ఇవ్వచ్చు. ఇది సపరేట్ సపరేట్గా కూడా మీరు ఇవ్వచ్చు, లేకపోతే ఇవి అన్నిటికీ మిక్స్ చేసుకొని నానబెట్టి మార్నింగ్ సమయం మీ బర్డ్స్కి ఇవ్వండి. మంచిగా ఒక 3 టైమ్ వాటర్తో కడిగి మన బర్డ్స్కి ఇవ్వండి. ఇంకా మీరు పాలకూర ఇవ్వచ్చు, మెంతి కూర ఇవ్వచ్చు, తోటకూర ఇవ్వచ్చు, పుదీనా ఆకులు ఇవ్వచ్చు, ఇంకా మునగ ఆకు, వేప ఆకు, ఇవి అన్నీ మీ బర్డ్స్కి మీరు soft ఫుడ్లో ఇవ్వచ్చు. దీనివల్ల బర్డ్స్ అనేవి చాలా చిక్స్ హెల్తీగా వస్తాయి. ఇంకా మీరు ఏదైనా soft food ఇచ్చేటప్పుడు అందులో ఒక 5 to 6 drops అనేది A to Z multivitamin అనే సిరప్ ఒక వేసి ఇవ్వండి. దానివల్ల కూడా చిక్స్ అనేవి చనిపోయే ఛాన్స్ చాలా తగ్గుతుంది. బర్డ్స్ ఒక చిక్స్ చాలా అంటే చనిపోయే ఛాన్స్ అనేది ఉండదు. చాలా మంచి సైజులో కూడా చిక్స్ వస్తాయి. ఇంకా మీరు soft food అనేది తప్పకుండా మీరు బర్డ్స్కి ఇవ్వండి. వన్ డే చిక్స్ కూడా ఉంటే మీరు soft food ఇవ్వండి, కానీ ఎక్కువగా ఇవ్వకండి. ఇప్పుడు చూడండి, మీరు చాలామంది అంటుంటారు అన్న బర్డ్స్కి మోషన్స్ తగ్గుతాయి చిక్స్కి. ఇదిగోండి నేను ప్రతి కుండ మీకు చూపిస్తున్నాను.
అన్ని కుండలు చూడండి ఎలా ఎండి ఉన్నాయి. ఒకవేళ బర్డ్స్ ఒక చిక్స్కి మోషన్స్ ఉంటే మొత్తం కుండలు అనేవి తడి తడిగా ఉంటాయి. ఇంకా వాళ్ళ కుండలు మొత్తం కనిపిస్తాయి చూడండి, రెట్టెలు మొత్తం తడిగా ఉంటాయి చూడండి. మొత్తం చూడండి నా కుండలో చిక్స్ ఉన్నాయి చూడండి. చిక్స్ యొక్క రెట్టెలు చూడండి, వైట్ వైట్ మీకు రెట్టెలు కనిపిస్తున్నాయి. తడిగా కుండలు ఏవీ లేవు. ఎందుకంటే నేను soft food daily ఇస్తాను, కానీ సరైన పద్ధతిలో, ఎక్కువగా అనేది ఇవ్వను. ఒక గంటలో మొత్తం చిక్స్ అవి తినేయాలి. బర్డ్స్ ఒక పేరెంట్స్ వాటిని తినిపించి వాటి చిక్స్ని తినిపించాలి. అలాగే అంతే ఇస్తాను. అలాగే నేను కాక్టైల్కి 3 టైమ్స్ ఇస్తాను. ఆల్రెడీ నేను ఐ బటన్లో ఆ లింక్ ఇచ్చాను, కాక్టైల్ ఒక సాఫ్ట్ నేను ఎలా తయారు చేయాలని నేను అన్ని ఇస్తాను. అదేవిధంగా మీరు ఆలోచిస్తారు చాలామంది, ఇవి శనగలు, పెసళ్ళు, గోధుమలు, జావా స్పారో ఫించెస్ చిన్నగా ఉంటే అది ఎలా ఇవ్వాలండి? జావా స్పారో మన ఫించెస్కి ఈ పెసలు, గోధుమలు, అవి మన శనగలు ఉంటాయి కదా, వాటికి కొద్దిగా దంచి లేకపోతే మిక్సీలో మీరు గ్రైండ్ చేసి మీరు ఇది ఇవ్వండి. మీ దగ్గర జావా స్పారోకి, ఫించెస్కి అవి కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. ఇది ఇవ్వడం వల్ల బర్డ్స్ యొక్క చిక్స్ కూడా మంచి సైజులో వస్తాయి మనకు. ఒకవేళ మీరు మీ బర్డ్స్కి ఇవ్వకపోతే ఇవ్వడం స్టార్ట్ చేయండి soft food అనేది. దానివల్ల వాటి యొక్క చిక్స్ సైజ్ కూడా చాలా మంచిగా వస్తాయి. ఇంకా మీరు ఒకవేళ ఇచ్చి చూడండి, మీ దగ్గర కూడా డైలీ బర్డ్స్ యొక్క చిక్స్ డే బై డే ఎలా గ్రో అవుతుంది మీకు కూడా తెలుస్తుంది. ఇంకా బర్డ్స్ మంచి బ్రీడింగ్ తీసుకోవాలంటే మీరు నా ఛానల్ని ఒక నా వీడియోని చూస్తూ ఉండండి. ఇంకా బర్డ్స్కి మనం ఎగ్స్ వేసినప్పుడు తర్వాత ఎగ్స్కి వెళ్ళి చిక్స్ అనేది ఎప్పుడు బయటికి వస్తాయి, ఇది తెలుసుకోవాలంటే మీరు ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. అదేవిధంగా బర్డ్స్ ఒక చిక్స్ బ్రీడింగ్ బాక్సెస్ మరియు కుండకెళ్ళి ఎప్పుడో బయటికి వస్తాయి, అది మీరు చూడాలి. ఎలా వస్తాయి అది తెలుసుకోవాలంటే మీరు ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. అదేవిధంగా సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు బర్డ్స్ గురించి చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు కూడా బర్డ్స్తో చాలా మంచిగా బ్రీడింగ్ అనేది తీసుకోవచ్చు, వాటిని మంచిగా కేర్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.